భక్తులు తరలివచ్చారు. ఆలయాల్లో పరమశివుడిని కొలుస్తూ రుద్రాభిషేకాలు చేస్తున్నారు. శ్రీశైలం, శ్రీకాళహస్తి, వేములవాడ, కీసర ఆలయాలకు భక్తులు వేకువజామున నుంచే పోటెత్తారు. శ్రీకాళహస్తి ఆలయంలో గురువారం అర్ధరాత్రి దాటాక భక్తులను దర్శనానికి ఆలయంలోకి అనుమతించారు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇవాళ రాత్రి 12 గంటలకు స్వామివారి కళ్యాణం నిర్వహించనున్నారు. విజయవాడ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంతో పాటు పాత శివాలయంలో శివరాత్రి దర్శనాల కోసం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి దర్శనానికి ముందు కృష్ణానదిలో పుణ్యస్నానాలు చేసేవారితో దుర్గా ఘాట్ కిటకిటలాడింది. ఇక శైవ క్షేత్రాలన్నీ శివభక్తులతో పోటెత్తాయి. తెల్లవారుజాము నుంచే భక్తులతో శివాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఇంద్రకీలాద్రిపై శ్రీ భ్రమరాంబ మల్లేశ్వరి ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. కనకదుర్గమ్మ వారి సమీపంలోని భవానీ జల శివాలయంలో భక్తులు పోటెత్తారు. తెలుగు రాష్ట్రాల్లో శైవ క్షేత్రాలన్నీ భక్తులతో కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులతో శివాలయాలు కిటకిటలాడుతున్నాయి. ఇంద్రకీలాద్రిపై శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర ఆలయంలో ఉదయం నుంచి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానం, వన్ టౌన్ పాత శివాలయంలో భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇక కృష్ణానదిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. గుంటూరులోని అమరావతిలో అమరలింగేశ్వరుడి దర్శనం కోసం వేలాదిగా భక్తులు తరలివచ్చారు. కృష్ణా తీరంలో కొలువైన శైవక్షేత్రానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మరోవైపు విజయవాడ యనమలకుదురు శివాలయంలో తెల్లవారుజాము నుంచే గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. మహాశివరాత్రి సందర్భంగా యనమలకుదురు పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. గ్రామంలోకి ద్విచక్ర వాహనాలు మినహా ఎటువంటి వాహనాలను అనుమతించడం లేదు పోలీసులు. శ్రీశైలం క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. శుక్రవారం అర్ధరాత్రి నుంచి శ్రీశైలం ఆలయానికి భక్తులు పోటెత్తారు. స్వామి అమ్మవార్ల దర్శనానికి తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. శైవ దర్శనానికి సుమారు 6 గంటల సమయం పడుతుంది. శివనామ స్మరణతో శ్రీశైలం ఆలయం మారుమ్రోగుతుంది. భక్తులతో కిక్కిరిసిన ఆలయ క్యూ లైన్లు శివస్వాములతో ప్రత్యేక క్యూ లైన్లు నిండిపోయాయి. భక్తులు వేకువజామున నుంచి పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి మొక్కులు తీర్చుకుంటున్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో భాగంగా శుక్రవారం స్వామి అమ్మవార్లు నంది వాహనంపై భక్తులకు దర్శనమివ్వనున్నారు. సాయంత్రం నంది వాహనంపై స్వామి అమ్మవార్ల ఆలయ ప్రదక్షిణ, స్వామి అమ్మవార్లకు ప్రభోత్సవం నిర్వహించనున్నారు. రాత్రి 10 గంటలకు ఆలయంలో నవనందుల పాగాలంకరణ అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణం నిర్వహించనున్నారు.
తెలుగు రాష్ట్రాల్లో మహాశివరాత్రి వేడుకలు తెల్లవారుజాము నుంచే భక్తులతో కిక్కిరిసిపోయిన శివాలయాలు భక్తులకు ఇబ్బందులు కలగకుండా అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. వేములవాడలో మహాశివరాత్రి ఉత్సవాలు శివనామ స్మరణతో మారుమోగుతున్న శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం స్వామివారికి ప్రభుత్వం తరపున, టీటీడీ తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఇక 3 రోజుల పాటు జరిగే మహా జాతర కోసం భారీగా ఏర్పాట్లు చేశారు. ఒకవైపు భక్తులు కోడెమొక్కులు రాజన్నకు శివరాత్రి రోజున మహాలింగార్చన, లింగోద్భవ సమయంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు శివ దీక్ష స్వాములకు దర్శనం చేయనున్నారు. అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు మహాలింగార్చన, రాత్రి 11 గంటల 30 నిమిషాలకు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో లింగోద్భవం జరగనుంది.